Thunder clap headache. Thunder clap headache అంటే తలనొప్పి స్టార్ట్ అయిన వన్ మినిట్లోనే అత్యంత తీవ్రంగా మారేటువంటి తలనొప్పి. సో దీన్ని థండర్ క్లాప్ హెడేక్ అంటారు. అంటే ఒక పిడుగుపాటు క్షణంలోనే పైకి వెళ్ళిపోతుంది అనమాట, ఎంత తీవ్రంగా వస్తుంది. దీనికి కారణాలు ఏంటి అంటే బ్రెయిన్లో ఉండే రక్తనాళాలు, ఆర్టరీస్, ధమనులు అంటారు కదా, వాటి యొక్క గోడ లోపల తేడా రావడం వల్ల అవి బెలూన్ల లాగా మారిపోయి పగిలిపోతాయి. వాటిని అన్యూరిజమ్స్ అంటారు. ఈ అన్యూరిజమ్స్ రప్చర్ అయినట్లయితే సబరక్నాయిడ్ హిమరేజ్ అంటే బ్రెయిన్లో బ్లీడింగ్ అవుతుంది. బ్రెయిన్లో ఉండేటువంటి బ్రెయిన్ యొక్క మెనింజెస్ పొరలలో బ్లీడింగ్ అయ్యి సబరక్నాయిడ్ హిమరేజ్ వస్తుంది. ఇది చాలా సీరియస్, లైఫ్ థ్రెటనింగ్. దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దు ఎవరికైనా సరే. కొందరి పేషెంట్స్లో ఏమవుతుందంటే తీవ్రమైన హెడేక్ వచ్చి కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ తర్వాత ఒకటేసారి రక్తనాళాలన్నీ పగిలిపోతాయి. కాబట్టి ఎవరికైనా ఇలాంటి హెడేక్ వస్తే వాళ్ళు దాన్ని సీరియస్గా భావించాలి, వెంటనే న్యూరాలజిస్ట్ సంప్రదించాలి. Thank you.